గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయంలో డీఏఓ ఆరీఫ్ కు వినతి పత్రాన్ని అందజేశారు BJP నాయకులు. అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని ఈ సందర్భంగా కోరారు. BJP గజ్వేల్ పట్టణ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి గజ్వేల్కు వచ్చి 2014 జూన్ 4న ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ సభలో 5,000 ఇండ్లను నిర్మించి ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని తుంగలో తొక్కి కేవలం 1,250 ఇండ్లను మాత్రమే నిర్మించి అందులో 1,100 ఇండ్లను లాటరీ పద్ధతిలో కేటాయించారు. కానీ దాదాపుగా సంవత్సర కాలం గడుస్తున్నా ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇండ్లు అందలేదు. పేదలకు ఇండ్లు కేటాయించకుండా ఎటు తేల్చకుండా జాప్యం చేస్తూ పేదలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున తాత్కాలికంగా నివాసం ఉంటున్న మల్లన్న సాగర్ భూ నిర్వసితులకు రావాల్సిన ఇళ్ల స్థలాలను ప్యాకేజీలను కేటాయించి వెంటనే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో అర్హులైన పేదలకు 2 పడకల ఇల్లు లబ్ధిదారులకు అప్పగించాలని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ శాఖ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో BJP ఆధ్వర్యంలో ప్రజల మద్దతుతో ధర్నాలు నిర్వహిస్తామని తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.